గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
Welcome to Suman TV big network big day. ప్రస్తుతం మనం గుంటూరు జిల్లాకి సంబంధించిన అప్డేట్స్ చూస్తున్నాం. గుంటూరు జిల్లాలో పోలింగ్ ఉదయమే మొదలైంది. ఈసారి రాజకీయాలు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో గుంటూరు జిల్లా చాలా కీలకంగా మారింది. ఎందుకంటే అమరావతి అనేది గుంటూరు జిల్లాలోనే ఉంది. అమరావతి పైన మొత్తం ఆంధ్రప్రదేశ్ ఇవాళ ఓటింగ్ వేసే అవకాశం కనిపిస్తుంది. అమరావతి పైన ఇవాళ తీర్పు చెప్పబోతున్నారు ఓటరు. అంతేకాదు, గుంటూరులో కీలకమైన నేతలు ఆ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గుంటూరులో ఓటు అంటే మంగళగిరి నియోజకవర్గంలో తన ఓటు హక్కుని వినియోగించుకున్నారు. ఆయన సతీ సమేతంగా వచ్చి మంగళగిరి నియోజకవర్గంలో తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇటు ఉండవల్లిలో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, అట్లాగే టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ కూడా తమ ఓటు హక్కుని వినియోగించుకున్నారు. ప్రస్తుతానికి ఉమ్మడి గుంటూరు జిల్లాలో పోటాపోటీ వాతావరణం కనిపిస్తోంది. ఉమ్మడి గుంటూరు జిల్లాలో కీలకమైన ఈ ఎన్నికలు ఉమ్మడి గుంటూరు జిల్లాలో చాలా కీలకంగా కనిపిస్తున్నాయి. ఈ ఎన్నికల్లో గుంటూరు జిల్లా చెప్పబోయే తీర్పు ఏంటనేది చాలా ఆసక్తికరంగా ఉండబోతుంది. గుంటూరు జిల్లాలో పోలింగ్ సరళి ఎలా ఉంది, ఓటర్ల ఆసక్తి ఎలా ఉంది, ఓటర్లు ఎలా ఉన్నారు, పోలింగ్ పరిస్థితులు ఎలా ఉన్నాయి, పూర్తి వివరాల్ని అందించడానికి గుంటూరు నుంచి సుమన్ టీవీ ప్రతినిధి శివరాజ్ శంకర్ లైవ్ లో ఉన్నారు. శివరాజ్ శంకర్, గుంటూరులో ఏం జరుగుతుంది, పోలింగ్ పరిస్థితులు ఎలా ఉన్నాయి, అసలు గుంటూరులో జరుగుతున్న రాజకీయ పరిణామాలు ఏంటి?
ఓవరాల్ ఉమ్మడి గుంటూరు జిల్లా మొత్తానికి సంబంధించి పల్నాడు, నర్సరావుపేట అలాగే గుంటూరు జిల్లాకి సంబంధించి గుంటూరు జిల్లాలో ముఖ్యంగా 7 వర్గాలు ఉన్నాయి. 7 నియోజకవర్గాల నుంచి ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం వరకు ఇక్కడ పోలింగ్ నిర్వహించబోతున్నారు. అయితే ఈ 7 నియోజకవర్గాలు మనం ఒకసారి చూసుకుంటే గుంటూరు ఈస్ట్, వెస్ట్, ప్రత్తిపాడు, తాడికొండ, తెనాలి, అలాగే పెద్దకూరపాడు. ఇందులో ఎటువంటి సమస్యాత్మక నియోజకవర్గాలు అయితే ఎటువంటి గమనించలేదు. సమస్యాత్మక ప్రాంతమైన పోలింగ్ బూత్లు కూడా ఎక్కడ గమనించలేదు. ఇక్కడ ఓవరాల్ గా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా మనం 5,26,000 మంది సిబ్బందితో ఇక్కడ ఏర్పాటు చేసిన అందులో మనకి 1915 పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి ఒక్క గుంటూరులోనే. ఆ 1915 కేంద్రాల్లో కూడా 312 కేంద్రాలని ఒక కొంచెం సమస్యాత్మక కేంద్రాలు ఆలోచించడం జరిగింది అధికారులు. ఇక్కడ వెబ్ కాస్టింగ్ ద్వారా అలాగే ఆధ్వర్యంలో ఇక్కడ నిఘా సమస్యాత్మక పోలింగ్ కేంద్రం
శివరాజ్, మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది, మంగళగిరిలో ఈసారి పోటాపోటీ వాతావరణం కనిపిస్తుంది. అక్కడ మురుగుడు లావణ్య వర్సెస్ లోకేష్ ఈసారి హోరాహోరీ పోరు జరుగుతున్నట్టు తెలుస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో లోకేష్ ని గెలవకుండా చేస్తామంటూ వైసీపీ వాళ్ళు సవాల్ విసురుతున్నారు. నా గెలుపుని ఆపలేరంటూ లోకేష్ చెప్తున్నారు. అక్కడ టీడీపీ శ్రేణులు కూడా పోటాపోటీగా పనిచేస్తున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతానికి మంగళగిరిలో ఎటువంటి ఓటింగ్ పరిస్థితులు కనిపిస్తున్నాయి, మంగళగిరిలో ఉన్న వాతావరణం ఏంటి?
మంగళ ప్రస్తుతానికి ఇప్పటివరకు అయితే నెలకొంది. ప్రతి ఒక్క ఓటర్ కూడా తమ ఓటుని బయటకు వచ్చి ఉపయోగించుకున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. మంగళగిరిలో మంగళగిరిలో ప్రస్తుతం టీడీపీకి ఎవరైతే ఉన్నారో లోకేష్ వర్సెస్ మురుగుడు పాల్గొంటున్నారు. గతంలో ఈ మా మామగారు అయినటువంటి ఆయన వైసీపీకి సంబంధించి ఇందులో పూర్తిగా ఉన్నారు. ఆళ్ల రామకృష్ణారెడ్డి ఎవరైతే ఉన్నారో గతంలో 2019 కంటెస్ట్ చేశారో ఆయన మీద కేవలం 5,000 మెజారిటీతో లోకేష్ గారు ఓడిపోవడం జరిగింది. ఈ 5,000 మెజారిటీని అప్పుడున్నటువంటి జనతా పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిగతా 100 సంబంధించి పడ్డాయి. ఇప్పుడు కూటమిగా కలిసి వస్తున్నారు కాబట్టి అక్కడ చూస్తున్నారు. ఇక మనం వాళ్ళ కమ్యూనిటీ బేస్ చూసుకుంటే మురుగుడు లావణ్య వాళ్ళు సంబంధించి పద్మశాలీలు అక్కడ ముఖ్యమైన కీలక ఓటర్లుగా అక్కడ మనకి చెప్పుకోవచ్చు. అయినప్పటికీ కూడా ఈసారి కూటమి అభ్యర్థుల వైపు మంగళగిరి ప్రజలు ఉండే అవకాశం మనకి ఎక్కువగా కనిపిస్తుంది. అక్కడ లావణ్యకి సంబంధించి కార్యక్రమాలు కూడా జరిగినప్పటికీ లోకేష్ కనబరిచిన ఎక్కువ వర్క్ ఏదైతే ఉందో అక్కడ మనకి స్పష్టంగా కనపడిపోతుంది. ఇప్పటి వరకు ఓటింగ్ అయితే సజావుగా నడిచింది. మంగళగిరిలో పవన్ కళ్యాణ్ గారు కూడా తమ ఓటుని సతీ సమేతంగా వచ్చి వినియోగించుకోవడం జరిగింది. ప్రస్తుతం అయితే ఓవరాల్ గా మంగళగిరిలో పరిస్థితి ఇలా ఉంది.
మనం స్క్రీన్ మీద చూస్తున్నాం ప్రస్తుతానికి లోకేష్ విజువల్స్ ని మనం స్క్రీన్ మీద చూస్తున్నాం. నారా లోకేష్ తన ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఈయన ఉండవల్లిలోని పోలింగ్ కేంద్రంలో ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇదే పోలింగ్ కేంద్రంలో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కూడా తన ఓటు హక్కుని వినియోగించుకున్నారు. చంద్రబాబు నాయుడు కూడా ఇదే పోలింగ్ కేంద్రంలో ఓటు వేశారు. ప్రస్తుతానికి టీడీపీ కూటమి విజయం ఖాయమనే భావనలో కూటమి అభ్యర్థులు చాలా స్పష్టంగా కనిపిస్తున్నారు. ఈసారి మంగళగిరిలో లోకేష్ పోటీ అనేది చాలా కీలకంగా మారింది. మంగళగిరిలో కొత్తగా వచ్చిన అభ్యర్థి వైసీపీ నుంచి వైసీపీ అభ్యర్థి మురుగుడు లావణ్య లోకేష్ పైన పోటీ చేస్తున్నారు. మంగళగిరి ఫలితం ఎలా ఉండబోతుంది అనేది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆసక్తికరంగా కనిపిస్తుంది. ఇదే సందర్భంలో మంగళగిరి నియోజకవర్గంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రత్యేకంగా హెలికాప్టర్లో వచ్చారు. స్క్రీన్ పైన విజువల్స్ చూస్తున్నాం మనం. హెలికాప్టర్లో సతీ సమేతంగా వచ్చారు. ఆ హెలికాప్టర్లో వచ్చి మంగళగిరి నియోజకవర్గం పరిధిలో ఇంకా చెప్పాలి అంటే లోకేష్ కు కూటమి జనసేన పార్టీ అధినేత కాబట్టి లోకేష్ కి తన ఓటు వినియోగించుకున్నట్టుగా అర్థమవుతుంది. పవన్ కళ్యాణ్ చూడడానికి జనం ఎగబడ్డారు. పోలింగ్ కేంద్రంలో మీడియా పవన్ కళ్యాణ్ రావడంతో మీడియా హడావిడి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. పోలింగ్ కేంద్రంలో స్వేచ్ఛగా పవన్ కళ్యాణ్ తన ఓటు హక్కుని వినియోగించుకున్నట్టుగా మనం విజువల్స్ లో చాలా స్పష్టంగా చూస్తున్నాం. ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ లో ఏం జరుగుతుంది? ఆంధ్రప్రదేశ్ లో పోటాపోటీ వాతావరణం నిన్న వరకు చూసాం. పోటాపోటీగా విమర్శలు ప్రతి విమర్శలు చేసుకున్నారు. ప్రస్తుతానికి ఆయుధం ఓటు ఆయుధం ఓటరు చేతుల్లోకి వచ్చింది. ఓటరు తీర్పు ఎలా ఉండబోతుందో చూద్దాం. Thank you Shivraj. ఇది గుంటూరు జిల్లాకు సంబంధించిన లేటెస్ట్ పోలింగ్ అప్డేట్స్.